పశ్చిమాసియా యుద్ధ జ్వాలలు 4 రోజుల నుంచి బాగా అగ్నిగోళాలు రగిలిస్తున్నాయి. ఇజ్రాయిల్, ఇరాన్ ఒకరిపై ఒకరు క్షిపణులు దాడి చేసుకుంటూ ప్రాణ నష్టం తీసుకొస్తున్నారు. మరోవగా ఇరాన్లోని అణు కేంద్రాలను కూడా ధ్వంసం చేస్తుంది ఇజ్రాయిల్. రాబోయే కాలంలో ఈ యుద్ధం, పశ్చిమాసియా యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి కూడా రూపాంతరం కూడా మారవచ్చని కూడా విశ్లేషకులు అంటున్నారు. అమెరికా మాత్రం ఇజ్రాయెల్ని వెనకేసుకొస్తుంది. ఇరాన్ అణుశక్తి ఉన్నవన్నీ మాకు తెలియజేయాలంటోంది. ఏది ఏమైనా ఈ యుద్ధ వాతావరణం ప్రపంచంలో ఇటీవల మనకు పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం, మొన్నటిదాకా రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాలు ప్రపంచాన్ని సర్వనాశనం చేయడానికి ప్రజలు చాలామంది యుద్ధ వాతావరణంలో నలిగిపోతున్నారు. కోట్లాది వేల రూపాయల నష్టం కూడా జరుగుతోంది. పెట్రోలియం, డీజిల్ వంటి ధరలు కూడా బాగా పెరిగిపోతే నిత్యావసర వస్తువులు కూడా యుద్ధం వలన పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితి దిగి యుద్ధాన్ని ఆపాలని మేధావులు కోరుతున్నారు. ఏదైనా ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం బాగా అగ్నిజ్వాలలతో రగిలిపోతోంది.